ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో రాముడి విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేయనున్నారు. ఈ నేపథ్యంలో యాభై ఒక్క అడుగుల బాలరాముడి విగ్రహాన్ని గర్భగుడిలోకి చేర్చారు. అయోధ్యలో నూతన రామ మందిరంలో మూడు అంతస్తులు, ఐదు మండపాలు ఉన్నాయి. రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల విస్తీర్ణం, గ్రౌండ్ ఫ్లోర్ నుండి గర్భగుడి శిఖరం నూట అరవై ఒక్క అడుగుల ఎత్తు ఉంటుంది. ఆలయ పొడవు మూడు వందల అరవై అడుగులు, వెడల్పు రెండు వందల ముప్పై ఐదు అడుగులు ఉంటుంది. ఒక్క అంతస్తు ఎత్తు ఇరవై అడుగులు కాగా మందిరం గ్రౌండ్ ఫ్లోర్ లో నూట అరవై, తొలి అంతస్తులో నూట ముప్పై రెండు, రెండో అంతస్తులో డెబ్బై నాలుగు స్తంభాలను కలిగి ఉంటుంది. అయితే ప్రపంచంలోనే అతిపెద్ద రామాలయ నిర్మాణం ఎక్కడుందంటే ఆస్ట్రేలియాలోని పెర్త్ లో ప్రపంచంలోనే అతిపెద్ద రామాలయ నిర్మాణం జరుగుతోంది. International Srirama Vedic and Cultural Union ఆధ్వర్యంలో ఏడు వందల డెబ్బై ఒక్క అడుగుల ఎత్తులో ఆరు వందల కోట్ల నిధులతో ఈ ఆలయం నిర్మిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో యోగా, ధ్యాన మందిరం, గెస్ట్ హౌస్, వేదాలు నేర్పించే ఒక కేంద్రం, సాంస్కృతిక కార్యక్రమాల కేంద్రం, గార్డెన్, రెస్టారెంట్ తో సహా మరికొన్ని ఏర్పాట్లు చేసేలాగా మాస్టర్ ప్లాన్ రూపొందుతోంది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.